హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే మురుకుల రెసిపీ అండి. ఇప్పుడు పిల్లలకి స్కూళ్ళు స్టార్ట్ అయిపోతూ ఉంటాయి కదా, అంటే ఇంకా తల్లులకి ఒక పెద్ద టాస్కే ఏంటి అంటే అది స్నాక్స్ ఏం పెట్టాలి ఏం పెట్టాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదా. ఇక నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా స్నాక్స్ వీడియోస్ అయితే వస్తాయండి. ఫుల్గా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కంప్లీట్గా చూసేయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకోండి. తీసుకొని అందులో నేను ఒక కేజీన్నర పిండితో దీన్ని అయితే చేస్తున్నానండి. ఇక్కడ మెజర్మెంట్ ఏమీ లేదు, మీకు ఎంత నచ్చితే అంత చేసుకోవచ్చు. ఇక్కడ ఇంత పిండితో చేయాలి అని ఏమీ లేదు. నేను ఇక్కడ తీసుకునేది కేజీన్నర బియ్యం పిండి. అందులోనే ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. కారం వేసుకున్నాక ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు సాల్ట్ని వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ మీరు ఇవి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక పెద్ద స్పూన్తో స్పూన్ అయితే కనుక వామును వేసుకోండి. ఆ వామును కూడా ఎలా అంటే డైరెక్ట్గా వేసేయకుండా క్రష్ చేసి వేసుకోండి. అలాగే ఇవన్నింటినీ బాగా ఒక్కసారి కలిపేసుకోండి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ లోపు అయితే నేను మొత్తం బాగా కలిపేసుకున్నాను కదా. తర్వాత అయితే కనుక ఒక 100 గ్రాముల వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, నువ్వులు ఇష్టం ఉంటే మాత్రం వేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా నువ్వులు మొత్తం అన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక 100 గ్రాముల వరకు డాల్డా కానీ నెయ్యి కానీ లేదంటే బటర్ కానీ వేడి చేసేసి, ఇవేమీ లేవు అనుకుంటే నూనె కానీ ఏదైనా ఈ నాలుగిట్లో ఏదైనా కానీ ఒక 100 ml అయితే కనుక వేడి చేసేసి వేసేసి ఈ పిండిలో మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా కలిపేసుకుంటే ఏంటంటే పిండికి మనం ఆయిల్ అంతా బాగా పట్టించడం వల్ల మనకి మంచిగా గుల్లగా వస్తాయండి, చాలా క్రిస్పీగా వస్తాయి, ఆయిల్ అనేది తక్కువగా పీల్చుకుంటాయి. వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ ముద్దలా బాగా బాగా కలిపేసుకోవాలండి. ఎక్కడ ఉండలేమీ లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకేసారి ఎక్కువ వాటర్ వేసేయకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుతూ ఉండండి. అలాగే ఇంకా మన ఛానల్లో అయితే మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, అవన్నింటినీ వాచ్ చేయండి. అలాగే నన్ను అయితే సపోర్ట్ చేసేసి ముందుకైతే తీసుకెళ్ళండి. ఈ లోపు అయితే నేను బ్యాటర్ మొత్తం పిండి మొత్తం కలిపేసుకున్నాను చూసారు కదా. ఇలా మరీ గట్టిగా కాకుండా స్మూత్గా ఇలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా దీనిపైన ఒక తడి బట్ట అనేది కప్పేసుకోండి, కవర్ చేసుకోండి. ఇంకా నేను కర్చీఫ్ని అయితే తడి చేసేసి వేసుకుంటున్నాను. ఈ లోపు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. murukulu వేసుకోవడానికి గొట్టం కూడా రెడీ చేసుకున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, స్టార్ షేపు, ఆ షేప్ పెట్టుకుంటే మనకు murukulu అనేవి రెడీ అయిపోద్ది. murukulu వేసే ముందు murukulu గట్టానికి ఒక్కసారి ఆయిల్ అప్లై చేసడం వల్ల ఏంటంటే పిండి అనేది గొట్టానికి అతుక్కోకుండా మనకి murukulu అనేవి చాలా లూజుగా వస్తాయి. మరి గట్టిగా ప్రెస్ చేయవలసిన పని అయితే ఉండదు. ప్రతిసారి ఇలా ఆయిల్ అప్లై చేయవలసిన అవసరం లేదు, మనం ఫస్ట్ టైం చేసినప్పుడు మాత్రమే అప్లై చేసుకుంటే సరిపోద్ది.
ఈ murukulu అనేవి రెండు విధాలుగా చేయొచ్చు. నేను ఒక విధంగా చూపిస్తున్నాను చూడండి. ఇలా గరిటలో వేసుకొని చిన్న చిన్న murukulu అనేవి రెడీ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక డైరెక్ట్గా కళాయిలో కూడా వేసేయచ్చు అండి. పెద్దది ఒక మురుకులా వేసుకొని దాన్ని తర్వాత ముక్కలు చేసుకోవచ్చు. నేను ఫస్ట్ వాయి అయితే కనుక ఇలా చిన్న చిన్నది వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ ఈలోపు ఆయిల్ అయితే ఫ్రై అయిపోయింది కదా, వన్ బై వన్ మనకి కళాయిలో ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకోవాలి. మరి ఎక్కువ ఎక్కువ వేసుకోకండి, అతుక్కొని పోతే ముద్ద ముద్దగా ఉంటాయి కదా. కాస్త అవి ఫ్రీగా వేగేటట్టు మనకి కళాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ ఒక 5 లేదా 6 వేసుకున్నాం అనుకోండి, నేను తీసుకున్న ఈ కళాయికి కరెక్ట్గా సరిపోతాయి. ఇది వన్ సైడ్ బాగా ఫ్రై అయినాక రెండో వైపు అయితే కనుక తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మంచిగా కలర్ వచ్చేంత వరకు నేను కారం వేసాను కాబట్టి మంచి కలర్ అనేది వస్తుందండి. కారం కాస్త తక్కువ వేసుకుంటే కాస్త తెల్లగా ఉంటాయి, ఎక్కువ వేసుకుంటే రెడ్గా ఇలాగా ఉంటాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఫ్రై అయ్యాయో. కాసేపటికి మనం వేసిన తర్వాత ఆయిల్ బుడగలు వచ్చాయి. ఇప్పుడైతే ఆ బబుల్స్ ఏమీ లేకుండా ఆయిల్ చప్పగా అయిపోయింది కదా, అంటే మనము వేసుకున్న murukulu అనేవి ఫ్రై అయిపోయాయి. వీటిని అయితే తీసేసి ఒక సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ డైరెక్ట్గా రెండో ప్రాసెస్ చూపిస్తుంది చూడండి. కళాయిలో డైరెక్ట్గా ఇలా మొత్తం కళాయికి ఎంత అయితే సరిపోద్దో అంతా వేసుకొని రెండు వైపులా మంచిగా ఇవి కూడా తిప్పుతూ ఫ్రై చేసుకుంటే కనుక మనకి ఒకటి పెద్దది వస్తుంది. కాకపోతే చిన్న చిన్నవిలా కాకుండా ముక్కలు అనేవి చేసుకోవాలి. ఇలా అయితే ఇంకా పని ఈజీగా అయిపోద్దండి, ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. లేదు అలా చేసుకుంటామంటే అలా ఒకసారి ట్రై చేయండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది కదా, ready to eat. Thank you for watching అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్.